బృహదీశ్వర మహాదేవ.
బృహదీశ్వర ప్రాచీన హిందూ దేవాలయం. ఇది తమిళనాడులోని తంజావూరులో ఉంది. ఇది శైవాలయం. దీనిని పదకొండవ శతాబ్దంలో చోళులు నిర్మించారు. ఈ దేవాలయం యునెస్కోచే ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించారు. ఇది భారతదేశంలో అతిపెద్ద హిందూ దేవాలయంగా పరిగణింపబడుతోంది. ప్రధాన పేరు శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయం. ఇక్కడ ప్రధాన దైవం బృహదీశ్వరుడుగా శివుడు కొలువై ఉన్నాడు. నిర్మాణం తేదీ క్రీస్తు శకం పదకొండవ శతాబ్దంలో నిర్మించారు. సృష్టికర్త రాజరాజ చోళుడు. రాజరాజ చోళుని కుమారుడు మొదట రాజేంద్ర చోళుడు గంగైకొండ చోళపురంలో మరో బృహదీశ్వరాలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయం చిన్నదైనా అందులోని శిల్పకళా రీతుల వంటి వాటిలో రెండింటి మధ్యలో పెద్ద తేడా లేదు. ఇతడు తండ్రి కంటే ఘనుడు. తన సామ్రాజ్యాన్ని గంగానది వరకు విస్తరించాడని, అందుకే ఆ ప్రాంతానికి గంగైకొండ చోళపురం అని పేరు పెట్టినట్లు చరిత్రకాధారం. ఈ ఆలయం తంజావూరులోని బృహదీశ్వరాలయం కంటే విశాలమైంది. కానీ తన తండ్రి మీద గౌరవంతో ఆలయ శిఖరాన్ని కొంచెం చిన్నదిగా నిర్మించాడు. ఆలయంలోని శిల్పకళారూపాలు చోళుల శిల్పకళా రీతికి దర్పణాలు. ఆలయం ముందున్న పెద్ద నంది విగ్రహం గర్భగుడిలోని పదమూడు పాయింట్ ఐదు అడుగుల ఎత్తు, అరవై అడుగుల విస్తీర్ణంలో ఉన్న శివలింగం ఆలయానికే ప్రత్యేక ఆకర్షణ. అంతేగాక ఆలయం గోపురంపై రాజేంద్ర చోళుడు శివపార్వతుల ఆధ్వర్యంలో పట్టాభిషిక్తుడవుతున్నట్లు శిల్పం, భూదేవి సహిత విష్ణుమూర్తి శిల్పం, పార్వతీ సమేత శివుని శిల్పం, మార్కండేయుని చరిత్రను తెలిపే శిల్పాలు, ఇలా అనేక శిల్పకళా రీతులు ఆలయ శోభను ఇనుమడిస్తున్నాయి. రాజేంద్ర చోళుని అంతఃపురం ఈ ఆలయానికి ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఒకప్పుడు ఇంతటి సువిశాల సామ్రాజ్యానికి కేంద్ర బిందువైన ఈ ప్రదేశం ఇప్పుడు ఒక కుగ్రామంగా మాత్రమే. ఈ నగరం ఎలా అంతరించిందో చరిత్రకు కూడా అంతుపట్టదు. ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో ఇప్పటికీ త్రవ్వకాలలో అనేక శిల్పాలు బయటపడుతూ ఆనాటి వైభవాన్ని ఈనాటికి చాటుతున్నాయి. ఈ విశేష నిర్మాణం కుంజర రాజరాజ పెరుందాచన్ అనే సాంకేతిక నిపుణుడు వాస్తు శిల్పిచే చేయించబడింది. ఈ విషయాలు అచ్చట గల శాసనాల ద్వారా తెలుస్తోంది. ఈ దేవాలయం వాస్తు ఆగమ శాస్త్రం ప్రకారం నిర్మాణం చేయబడింది. ఈ శిల్పి నిర్మాణ శిల్పి చెన్నై మహాబలిపురం వద్ద విశేష నిర్మాణాలు చేసి వి గణపతి స్థపతి పూర్వీకులు గణపతి స్థపతి దక్షిణ భారతదేశ అగ్రమున నూట ముప్పై మూడు గ్రానైట్ తిరువళ్ళూరు విగ్రహాన్ని నిర్మించి విశేష ఖ్యాతి పొందారు. అతని కుటుంబ సభ్యులు ఇప్పటికీ కూడా ప్రాచీన కళను కొనసాగిస్తున్నారు. American University of Bionics Science and Technology కూడా ఈ వి గణపతి స్థపతిచే ప్రారంభించబడి అతని వాస్తు శిల్పకళలో కుంజర మల్లన్ రాజరాజ పెరుందాచన్ బృహదీశ్వర ఆలయాన్ని నిర్మించాడు. ఈ దేవాలయం పదమూడు బై ఎనిమిది ఇంచ్ అనగా అంగుళం అనే కొలతల నిర్మాణమై ఉన్నది. ఈ దేవాలయం మొదటి భవనం పూర్తిగా గ్రానైట్ శిలలతో నిర్మితమైంది. ఐదు సంవత్సరాలు అంటే వెయ్యి మూడు వెయ్యి పది కాలంలో పూర్తయింది. ఈ దేవాలయం పునాది శివుని నాట్య భంగిమ గల దేవతా విగ్రహం కంటే ఐదు మీటర్ల ఎత్తు, పదహారు అడుగుల ఎత్తుకు పెంచబడింది. పెద్ద కలశం లేదా విమానం సుమారు ఎనభై ఒకటి ఇరవై మూడు టన్నుల బరువు కలిగిన నల్లరాతితో చేయబడిందనేది భక్తుల నమ్మకం. ఇది వాలుతలంపై నుండి జరుపుతూ సుమారు ఆరు పాయింట్ నాలుగు నలభై నాలుగు కిలోమీటర్ల ఎత్తుకు చేర్చబడింది. అతిపెద్ద నంది విగ్రహం సుమారు ఇరవై టన్నులు కలిగిన ఏక రాతితో నిర్మితమైంది. ఈ నంది రెండు మీటర్ల ఎత్తు, రెండు పాయింట్ ఆరు మీటర్ల పొడవు, రెండు పాయింట్ ఐదు మీటర్ల వెడల్పు కలిగి ఉంది. ఈ దేవాలయంలో ప్రధాన దైవమైన శివలింగం మూడు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తు కలిగి ఉంటుంది. ఈ దేవాలయం ప్రకారం రెండు వందల నలభై మీటర్ల పొడవు, నూట అరవై ఐదు మీటర్ల వెడల్పు కలిగి ఉంటుంది. బయట గోడలపై అంతస్తులపై తమిళనాడు రాష్ట్రానికి చెందిన ఇరవై ఒక్క సాంప్రదాయ నృత్య కరణాలు, భరతనాట్య భంగిమలు చెక్కబడి ఉంటాయి. దేవతా విగ్రహం పదమూడవ శతాబ్దంలో పాండ్యరాజుచే నిర్మించబడింది. సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం విజయనగర పాలకులచే నిర్మింపబడింది. విజయ వినాయక విగ్రహం మరాఠా పాలకులచే నిర్మించబడింది. ఆలయంలో విగ్రహాలు. ఈ దేవాలయం ప్రధాన దైవం శివుడు. అన్ని దేవతల విగ్రహాలు కూడా బయట గోడలపై ఉన్నాయి. వాటిలో దక్షిణామూర్తి, సూర్యుడు, చంద్రుడు విగ్రహాలు పెద్దవి. ఈ దేవాలయం అష్టదిక్పాలకులకు విగ్రహాలను కలిగి అరుదైన దేవాలయాల్లో ఒకటి. ఈ విగ్రహాలు ఇంద్రుడు, అగ్ని, యముడు, నిర్భయ, వరుణుడు, వాయువు, కుబేరుడు, ఈశానుడు అనే అష్టదిక్పాలకులు. ఈ విగ్రహాలు జీవిత పరిమాణం గలవి, ఆరు అడుగుల ఎత్తు ఉన్నాయి.
తంజావూరులో డెబ్బై నాలుగు దేవాలయాలు ఉన్నాయి. వీటిలో చాలా ప్రసిద్ధమైనది బృహదీశ్వరాలయం.
ఈ ఆలయం తమిళనాడులోని పురాతన ఆలయాల్లో ఒకటి. ఇది తంజావూరులోని ప్రధాన పర్యాటక ఆకర్షణలో ప్రముఖమైనది. చోళ శక్తి చిహ్నం గల ఈ అతిపెద్ద దేవాలయం పద ఒకటి ఒక లక్ష ముప్పై టన్నుల గ్రానైట్తో నిర్మించబడిన ప్రపంచంలోనే మొట్టమొదటి శివాలయంగా గుర్తింపు పొందింది. ఇది దక్షిణ భారతదేశంలో అత్యంత అద్భుతమైన నిర్మాణాలలో ఒకటి. ఈ ఆలయ గోపురం అరవై ఆరు మీటర్ల ఎత్తు, ఎనభై టన్నుల భారీ రాతిని కలిగి ఉంది. ఇక్కడ మరో ఆసక్తికర విషయం ఏమిటంటే గోపురం యొక్క నీడను ఎప్పుడూ నేల మీద పడదు. మధ్యాహ్న సమయంలో కూడా ఇక్కడ నీడ కనిపించడం జరగదు.
ఆలయ గోడలపై భరతనాట్య భంగిమలలో నూట ఎనిమిది శిల్పాలు, ప్రాంగణంలో రెండు వందల యాభై లింగాలు ఉన్నాయి. తంజావూరు పర్యటనలో ఉన్నప్పుడు పర్యాటకులు తంజావూరు బృహదీశ్వరాలయం ఆలయాన్ని తప్పక సందర్శించాలి. బృహదీశ్వరాలయం కాకుండా తంజావూరులో తప్పక చూడవలసిన ప్రదేశం తంజావూరు ప్యాలెస్. ఈ ప్యాలెస్ బృహదీశ్వరాలయానికి ఆనుకుని ఉంది. దీనిని మరాఠాలు నిర్మించారు. ప్యాలెస్లోని అద్భుతమైన రాతి చిహ్నాలు పర్యాటకులను ఆకర్షిస్తాయి. ఈ palace Saraswati Mahal, library, art and gallery, Sangeet మహల్లకు నిలయం. ఆలయానికి ఉత్తరాన శివగంగై పార్క్ ఉంది. ఇక్కడ మీరు అద్భుతమైన వృక్షజాలం మరియు జంతుజాలం చూడవచ్చు. ప్యాలెస్ గార్డెన్లో స్క్వేర్ చర్చి కూడా ఉంది. ఇది కాకుండా తంజావూరులో కుంభకోణం, దారాసురం, గంగైకొండ, చోళపురం, తిరువయ్యూరు, తిరుభువనం వంటివి చూడవచ్చు. దేవాలయాన్ని ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దారండి ఆనాటి శిల్పులు. ఈ గ్రానైట్ ద్వారా ఈ దేవాలయాన్ని నిర్మించడం చాలా అరుదు. మనం ఈ దేవాలయాలు ఇప్పటికీ ఇంకా ఇంత పరిశుభ్రంగా, ఇంత నీట్గా, శుభ్రంగా ఉన్నాయంటే ఆ గ్రానైట్ దేవాలయం వల్లే కానేమో చాలా పరిశుభ్రంగా ఉన్నాయండి. ఇంత దేవాలయం కూడా ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇప్పటికీ చెక్కు చెదరలేదు. అది ఈ బృహదీశ్వరాలయంలో ఉన్నటువంటి గొప్ప విశేషంగా మనం చెప్పుకోవచ్చు. అక్కడ స్వామివారిని చూస్తే మనకు రెండు కళ్ళు చాలవండి. మూడు పాయింట్ ఏడు అడుగుల ఎత్తు విగ్రహం ఉంటుంది. మీకు స్టార్టింగ్లోనే చూపించాను. ఈ దేవాలయం చూస్తుంటే ఇక్కడ నాలుగు ప్రాకారాలు ఉంటాయండి. నాలుగు గోపురాలు. ఆ నాలుగు గోపురాలు చూస్తుంటే మనకి చూడముచ్చట వేస్తుంది. ఆ శిఖరం చూస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. లోపల నందీశ్వరుడు చూస్తే ఇంకా అద్భుతం. ఆ చుట్టుపక్కల అంతా రకరకాల దేవాలయాలు ఉన్నాయండి. ఆ లోపల కూడాను ఆ దేవాలయాలు చూడడానికి దేశ విదేశాల నుంచి వస్తున్నారండి ఇక్కడికి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.